20 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్న తమను కొందరు దౌర్జన్యంగా ఖాళీ చేయించాలని చూస్తున్నారని బాధితులు పుల్లమ్మ, లక్ష్మీదేవి, ఉరుకుందమ్మ ఆవేదన వ్యక్తం చేశారు. కల్లూరులోని కృష్ణారెడ్డి నగర్లో 20 సంవత్సరాల నుంచి కొట్టం వేసుకుని నివాసం ఉంటున్నామని, పేదవారమైన మేము జిల్లా కలెక్టర్లకు వినతి పత్రం ఇస్తూ నివసించేందుకు ఇంటి స్థలం కేటాయించాలని విన్నవించుకున్నామని పుల్లమ్మ తెలిపారు. ఎంఆర్ఓ తమ దీనస్థితిని చూసి ముగ్గురికి అర సెంటు చొప్పున మూడు ఇంటి పట్టాలు 2020 సంవత్సరంలో ఇచ్చారని వారు తెలిపారు. కొందరు వ్యక్తులు తమ గుడిసెల వద్దకు వచ్చి దౌర్జన్యం చేస్తూ వస్తువులను బయటకు వేస్తున్నారని పుల్లమ్మ తెలిపారు. తమకు ఎలాంటి ఆధారం లేదని, జిల్లా అధికారులు తమకు న్యాయం చేయాలని కోరారు. ఏపీ ఎంఆర్పీఎస్ నాయకులు గోపి మాట్లాడుతూ దౌర్జన్యం చేసిన వారిపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. కొట్టాల విషయం కోర్టులో ఉందని ఎలా ఖాళీ చేయిస్తారని ఆయన ప్రశ్నించారు.
నా పేరు పుల్లమ్మ, మాది కృష్ణారెడ్డి నగర్, కల్లూరు, చౌరస్తా మాది. చౌరస్తా పాత పోలీస్ స్టేషన్ వెనకాల కాలువ స్థలం మాది. ఆ కాలువ స్థలంలో మేము 20 ఏండ్లు అయింది మేము ఉండబట్టి. అక్కడ 20 ఏండ్ల నుండి మేము కొట్టాలు వేసుకొని ఉన్నాము. కలెక్టర్కి అర్జీ పెట్టినాము, అక్కడ తహసీల్దార్ సార్కి కూడా అర్జీ పెట్టినాము. పెట్టినాక 2020లో మాకు పట్టాలు సారు వచ్చి మాకు అంత బీదతనం ఎట్లా ఉన్నారు ఏం కథ అని అంత చూసి చేసి అన్ని మాకు పట్టాలు ఇచ్చినారు. పట్టాలు ఇచ్చిన తర్వాత మురళీధర్ రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి మా మీద ఒత్తిడి చేసి మమ్మల్ని సామాన్లు బయట పడేసి మమ్మల్ని కొట్టి హింసించినాడు మమ్మల్ని. మాది
ఎందుకు కొట్టినాడమ్మా మురళీధర్ రెడ్డి, శ్రీనివాస్?
మాకు కావాలి స్థలము.
మీకు ఆల్రెడీ పట్టాలు ఉన్నాయి కదా?
పట్టాలు ఉంటే ఎట్లా ఇప్పించుకుంటారు? మా పక్కన ఉండేది మాకు స్థలం, మాది అది, నీకెట్లయితుంది, మాది కదానా అని చెప్పి మమ్మల్ని చాలా హింసించి నన్ను కొట్టినారు కూడా. అన్ని సామాన్లు, పేపర్లు కూడా ఉన్నాయి, సామాన్లు వేసినవి బయట, అవన్నీ మా దగ్గరే ఉన్నాయి. సార్కు మేము మొర పెట్టుకున్నాము, సార్ మాకు ఇట్లా చేయండి, మేము ఇలా ఉన్నాము, మేము బీద పరిస్థితిలో బతుకుతున్నాము, బాడీలు పెట్టుకొని మేము బతకలేము అని చెప్పి ఆ సార్కు కాళ్ళ ఎల్లబడి మేము తెచ్చుకున్నాము. ఆయన ఇచ్చిన తర్వాత టార్చర్ ఎక్కువైంది మాకు. మమ్మల్ని కొడతారో చంపేస్తారో మాకు తెలియదు. ఇది మా పరిస్థితి.
మీ కాడ పట్టాలు ఉన్నాయని శ్రీనివాస్ రెడ్డికి చూపించినారా, మురళీధర్ రెడ్డికి చూపించినారా పట్టాలు?
ఆయనకి ఎలా తెలిసిందో ఏమో తెలియదు, వేరే తరఫు నుండి ఎట్లా తెలుసుకున్నాడో ఏమో మాకైతే అర్థం కాలే. మేమైతే చూపించలేదు, కానీ ఆయన తెలుసుకొని మురళీధర్ రెడ్డి అనేది ఆయన ఎక్కువ టార్చర్ అయిపోయింది మాకు.
ఇప్పుడు మీకు ఏం కావాలమ్మా?
రాత్రులు మాది మాత్రం మా స్థలం మాకు కావాలి, మేము ఎక్కడ పోయి బతకలేము.
మీ డిమాండ్?
మేము వేరే సాట పోయి ఉండాలంటే దూరవారం, బతకాలంటే మాకు ఎక్కడ లేదు. మేమైతే ఇక్కడే ఉన్నాం కాబట్టి ఇళ్ళలో పని చేసుకుంటాం, బతుకుతాం.
మరి
పేరు దరూరు గోపిమాదిగా, ఏపీఎంఆర్పిఎస్ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి కల్లూరు కృష్ణారెడ్డి నగర్లో గత 20 సంవత్సరాలుగా నిరుపేదలైనటువంటి ఎస్సీ మాదిగ కులానికి చెందిన పుల్లమ్మ, అలాగే చాకలి వాళ్ళు లక్ష్మీదేవి, ఇంకొక ముగ్గురు కలిసి ఉరుకుందమ్మ కొట్టాలు వేసుకొని గత 20 సంవత్సరాలుగా జీవనం కొనసాగిస్తూ అప్పటి కలెక్టరు దానకిషోర్ కాడి నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పుడున్న కలెక్టర్ వరకు వీళ్ళు అర్జీలు ఇచ్చుకుంటూ వచ్చి, అలాగే ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగితే అప్పుడున్నటువంటి తహసీల్దారు రమేష్ బాబు గారు 2020లో వీళ్ళకి పట్టాలు ఇవ్వడం జరిగింది. అది కూడా 0.50 మంచికి అర్ధ సెంటు చొప్పున వీళ్ళు జీవనం కొనసాగిస్తూ ఒక ఆమె పాచి పని చేసుకుంటూ ఒక ఇద్దరు ఇళ్లలో బట్టలు ఉతుక్కుంటూ జీవనం కొనసాగిస్తున్నారని చెప్పేసి వాళ్ళ జీవన శైలిని చూసి అతని స్వయంగా వచ్చి రెండు మూడు దఫాలు ఎంక్వైరీ చేసి వీళ్ళ దీనస్థితిని చూసి పట్టాలు ఇవ్వడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి ఇంటి పక్కన వెంకటేశ్వరుడు అనే అతను ఈ మురళీధర్ రెడ్డిని పురమాయించి వీళ్ళకి ఇచ్చిన పట్టాలను 2023లో లోకాయుక్తకి వెళ్ళి రద్దుపరచడం జరిగింది. అయితే రద్దుపరిచిన మరుసటి రోజే నిరుపేదల తరఫున మేము నిలబడి హైకోర్టుకి వెళ్ళి ఆ స్టే తెచ్చుకొని నిలుపుదల చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు వరకు కూడా ఆ పట్టాలు ఆన్లోనే ఉన్నాయి. అయితే జేఎఫ్ఎంసి మెజిస్ట్రేట్ కోర్టు పోయి మాకైతే ఎవరైతే అధికారి సాయం చేసినారో వాళ్ళపైన కేసు కూడా నమోదు చేయాలని చెప్పేసి ఒత్తిడి తేవడం జరిగింది. ఇక్కడ మురళీధర్ అనే రెడ్డి అనే వ్యక్తి మీడియా అని అడ్డు పెట్టుకొని ఒక ఏదైతే కోర్టును తప్పుదోవ పట్టించినాడు. ఎందుకంటే మేము స్టే తెచ్చినాము, కోర్టులో నడుస్తుంది కాబట్టి ఇక్కడ ఆ విషయాన్ని పొందుపరచకుండా ఎవరైతే ప్రతివాదులు ఉన్నారో ఆర్డీఓ, ఎంఆర్ఓ, జాయింట్ కలెక్టరు ఈ మురళీధర్ రెడ్డి, వెంకటేశ్వర రెడ్డిని మేము ప్రతివాదులుగా చేస్తే ఆ కోర్టును తప్పుదోవ పట్టించి మాకు ఎవరైతే అధికారి వీళ్ళ బాధలు చూసి పట్టాలు ఇచ్చినారో ఆయన పైన కూడా తప్పుడుగా కేసు నమోదు చేయాలని చెప్పి కూడా ముందుకు వెళ్తున్నాడు. కాబట్టి మేము ఈ నిరుపేదల పక్షాన ఉంటాం, కోర్టుకు వెళ్ళి పేదల తరఫున మేము ఫైట్ చేస్తామని కూడా, అలాగే మా వాళ్ళ పట్ల ఎస్సీల పట్ల దురుసుగా ప్రవర్తించి కులం పేరుతో దూషించి వాళ్ళ ఇంటి మీదకి గుండాలను పంపించి అరాచకం చేస్తున్నారు. కాబట్టి మేము ఎస్పీ గారిని, ఫోర్త్ టౌన్ సిఐని కూడా కలుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.